Hi all, again welcome to Vanaja's food hub అండి. అయితే ఈరోజు నేను మా నేబర్ ఆంటీ ఉన్నారు కదండి, మా ఆంటీని అడిగేసి క్యాబేజీ పరోటా చాలా బాగా చేస్తారండి ఆంటీ, అందుకని ఆ ఆంటీ చెప్తూ ఉంటారు, ఆంటీని అడిగి ప్రిపేర్ చేస్తున్నా, మీరు కూడా చూడండి. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదండి, రెగ్యులర్ ఫుడ్ అంటే తినరు, కొంచెం వాళ్ళకి వెరైటీగా చేస్తే ఇష్టంగా తింటారు. క్యాబేజ్ అసలు తినరండి, అందుకే క్యాబేజ్ పరోటా చేద్దామనేసి క్యాబేజ్ తీసుకున్నా అండి. ఈ మాత్రం సైజు క్యాబేజ్ తీసుకున్నా. ఇది మొత్తం మనకేం పట్టదండి, ఒక హాఫ్ సరిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. అయితే ఫస్ట్ దానికోసం ముందుగా మనము మిక్సీ వేసుకొని నేను ఆటా నీడర్లో మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ఇది వీట్ పౌడరు. ఎన్ని కప్స్ కావాలో ఎంతమందికి కావాలో దానికి తగినట్టుగా నేను తీసుకుంటానండి. ఆటా నీడర్లో వేస్తున్నాం కాబట్టి ఫస్ట్ నేను ఇందులో ఆయిల్ వేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఒకసారి చూపించాను ఆటా నీడర్లో ఎలా వేస్తానని. అయితే ఒక 2 కప్స్ ఆటా పౌడర్ వేసుకుంటున్నానండి. వీట్ పౌడర్, ఇది గోధుమ పిండి, ఆశీర్వాద్. నేను ఒక 5 మెంబర్స్కి సరిపోయేలాగా 4 కప్స్ తీసుకుంటున్నానండి. దానికి సరిపడా సాల్ట్, వాటర్ యాడ్ చేసేసి మిక్స్ చేసి బ్యాటర్ రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. మన బ్యాటర్ ప్రిపేర్ అయిపోయిందండి. చూసారు కదా, మంచిగా ముద్ద ఇలా వచ్చింది. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసి పక్కకు పెడితే మంచిగా నానిపోయి ఉంటుంది. ఒక 5 మెంబర్స్కి చేస్తున్నాం కాబట్టి 3/4 క్యాబేజ్ కట్ తురుముకోవాలండి. నేనైతే 3/4 తీసుకుంటున్నానండి. ఈ మిర్చి స్పైసీగా లేవు, అందుకోసంగా కొంచెం ఎక్కువగానే మిర్చి తీసుకుంటున్నాను. మీరు మిర్చి ఘాట్ ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి సరిపడా మిర్చి వేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ క్యాబేజీని తురుముకోవాలి. మనం నీట్గా ఇట్లా తురిమి పెట్టుకోవాలండి.
మిర్చి జీరా వేసి మంచిగా దంచుకుని కొంచెం పేస్ట్ లాగా చేసుకుంటామండి. ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం కచ్చ, మరీ సాఫ్ట్గా అవనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలి పెట్టి మనకి క్యాబేజ్కి సరిపడినంత ఆయిల్ వేస్తున్నామండి. ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. కొంచెం ఆయిల్ హీట్ అవనిచ్చి ఈ పేస్ట్ ఏదైతే ఉందో మనము ప్రిపేర్ చేసుకున్నది పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నామండి. ఇక్కడ నుంచి ఏం చేయాలో మా ఆంటీ కంటిన్యూ చేస్తున్నానండి, చిటికెడు మాత్రమే వేసేసుకోవాలండి.
కొంచెమే వేగాలి.
ఇప్పుడు కొంచెం జస్ట్ అలా రోస్ట్ చేసిన తర్వాత
పచ్చి వాసన పోతే చాలు.
కొంచెం ఆ పచ్చి వాసన పోతే సరిపోతుందండి. ఇప్పుడు మనం అందులో క్యాబేజ్ వేస్తున్నాం. మనం కర్రీస్ అనుకోండి ముందుగానే ఇది కుక్ అవ్వాలి కాబట్టి వాటర్ బయటకు వచ్చి సాల్ట్ యాడ్ చేస్తాము. మనం ఇందులో మాత్రం సాల్ట్ లాస్ట్లో యాడ్ చేసుకోవాలండి, వాటర్ బయటికి రావద్దు. మనం మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి దీన్ని. కొద్దిగా ఆయిల్ వేసి పొడి పొడిగా వచ్చేలాగా వేసుకోవాలి. అందుకే మనం లాస్ట్లో సాల్ట్ యాడ్ చేస్తున్నాము. ఇంకా రెడీ అవ్వలేదండి, బాగా పొడిగా వచ్చేలాగా మనం కదుపుతూ రోస్ట్ చేయాలండి దీన్ని. మంచిగా ఇలా మిక్స్ చేస్తూ పొడి పొడిగా అయ్యేలాగా డ్రై ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ధనియా పౌడర్ వేస్తున్నామండి, మనకి టేస్ట్ కావాలి కదా.
టేస్ట్కి.
కొంచెం
ఆల్రెడీ జీరా వేసాం కదా.
జీరా వేసాం కాబట్టి మనం ఒక పించ్ ఆఫ్ జీరా పౌడర్ వేస్తే సరిపోతుందండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా.
చాలా డ్రై అయిపోయింది చూసారా. ఇందాక మనకి కొంచెం వాటర్ వాటర్గా ఉన్నట్టుగా అనిపించింది, కానీ మొత్తం అంతా డ్రై అయిపోయింది చూసారా. ఇలా కొంచెం పెద్ద పెద్దవిగా ఉండొద్దండి తురుము చేసినప్పుడు, ఇవి ఇలానే ఉండాలి. బాగా తురుముతేనే మంచిగా మనకి పరోటా వస్తుంది. కొంచెం కసూరి మేతి వేస్తున్నామండి. మంచిగా ఇట్లా నలిచి కొద్దిగా కసూరి మేతి వేయాలి. కొంచెంగా బాగా నలిపి క్రష్ చేసి చేతుల మధ్యలో పెట్టి అలా వేయాలండి కసూరి మేతి. మంచిగా మిక్స్ చేయాలి. డ్రైగా అయిపోయింది చూసారా, ఇంత డ్రైగా అయిపోవాలండి. ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొంచెంగా సాల్ట్, ఆల్రెడీ మనకి చపాతీ పిండిలో మనం మిక్స్ చేసిన మిక్సర్లో ఉంది కాబట్టి ఇందులో జస్ట్ కొంచెము కొత్తిమీర కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి వెంటనే దింపుకోవడమేనండి. Half tablespoon salt add చేసామండి. చేసి మంచిగా మిక్స్ చేసుకుని దింపేసేయాలండి. దింపేసిన తర్వాత ఇంత వేడివేడిగా మనము చేయలేం కదండి, కొంచెం చల్లారనివ్వాలండి. వేసుకుని పక్కకు పెట్టేసి చల్లారనిద్దామండి. చల్లారాక పరోటా ఎలా చేద్దామో చూద్దాం. మనం ఇప్పుడు మన క్యాబేజీ పరోటాకి రైతా ప్రిపేర్ చేసుకుంటున్నామండి. రైతా ఒక్కటి ఉంటే చాలు. నార్మల్గా బగారా రైస్కి మనం వెజ్ బిర్యానీకి ఎలా చేస్తామో అలా రైతా అవసరం లేదండి. జస్ట్ మనం కర్డ్ తీసుకుని మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. సాఫ్ట్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇందులో ఈ మాత్రం సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుని కొంచెము కాలా నమక్ యాడ్ చేస్తున్నామండి. ఇదిగోండి బ్లాక్ సాల్ట్. ఇది టేస్టీగా ఉండాలి కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం యాడ్ చేయాలండి బ్లాక్ సాల్ట్. మంచిగా చపాతీలు ఎలా ఒత్తుకుంటామండి మనం అలానే ఇలా చూడండి, ఆల్రెడీ ఒకటి అయిపోయింది, ఇప్పుడు అది రెండోది. ఇలా రౌండ్గా రెండు చపాతీలు ఒత్తుకున్న తర్వాత మనకి పరోటాకి ఎంత కావాలో అంత మిక్స్, క్యాబేజ్ మిక్స్ అందులో పెట్టేసుకుని పైనుండి మనం మరో చపాతీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది కూడా దానిపైన పెట్టేసి పైన మనం క్లోజ్ చేసేసుకుని అన్ని సైడ్స్ చూస్తున్నారు కదా వీడియోలో, మంచిగా అట్లా క్లోజ్ చేసేసి చపాతీ రుద్దుకోవాలండి. పరాటా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా వస్తుంది.
చూస్తున్నారు కదా, ఇలా పరోటా ఒత్తుకోవాలి. వేయాలా ముందు? ఇది ఓన్లీ చపాతీ పానేనండి. దానిపైన పరోటా ఆ విధంగా ఒత్తుకుని వేసుకోవాలి. మంచి ఇవ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ ఒక సైడ్ వచ్చాక నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవాలి. మంచిగా వెనక్కి అలా తిప్పుకోవాలండి. గీతో కాలుస్తున్నానండి ఇవి. మళ్ళీ చాలా బాగుంటాయండి క్యాబేజీ పరోటా, ట్రై చే. చూసారా, ఇలా మంచిగా రావాలండి కలరు. రాగానే తీసి పక్కకు పెట్టేసుకోవడం అండి, అయిపోయింది. మిక్స్ చేసుకోవాలి బాగా ఒత్తుకు. అవును, మొన్న ఆంటీ చేసింది తెలియలే.